అయితే మార్నింగ్ ఇన్స్టాలో చూస్తున్నాం ఇప్పుడు చాలా మంది డాక్టర్స్ కానివ్వండి, లైక్ డైట్ వీళ్ళు చెప్పేవాళ్ళు కానివ్వండి, సబ్జా సీడ్స్కి ఈ చియా సీడ్స్కి జనాలకి అవగాహన లేదు చెప్పాలంటే కొంతవరకు. సో మీరేం చెప్తారు, అంటే ఎలా వాడాలి అది?
సబ్జా సీడ్స్, చియా సీడ్స్ మనకి ఏవైతే సీడ్స్, నట్స్ అవైలబుల్ ఉన్నాయో, not Only these things, చాలామంది జీరా తాగుతామంటారు, మెంతి మీథి సీడ్స్ తాగుదామంటారు, ఇట్లా రకరకాలు చెప్తుంటారు.
hmm.
ఇవన్నీ కూడా చాలా మంచిదే. బట్ అంటే ఎప్పుడు తాగాలి, ఎట్లా తాగాలన్నది depends on case to case.
హ్మ్.
కొంతమంది దానివల్ల కూడా ఇరిటేషన్ వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. సో కొంతమందికి యాక్సెప్ట్ చేస్తుంది. సో ఎట్లా తాగాలనే దానికంటే కూడా దాన్ని ఒక మందులాగా, అంటే వెయిట్ లాస్ సబ్జా సీడ్స్తో వెయిట్ లాస్ అనే టైటిల్తో ఒక వీడియో రిలీజ్ చేస్తే పొద్దు నుంచి ఇంకా సబ్జా సీడ్స్ వేసుకొని తాగడమే తాగడం ఇంకా.
హ్మ్. అవును.
That is not the solution. పీసీఓడికి జీరా తాగండి, మీ మె మీథి తాగండి, సి పీసీఓడి పోతుంది. నో, మీ పీసీఓడి కండిషన్కి, మీ ఒబెసిటీకి, మీ డయాబెటీస్కి ఇవన్నీ హెల్ప్ చేస్తాయి.
ఓకే.
డజంట్ మీన్ అది మందు, దాంతోనే ట్రీట్మెంటు. మీరు మీ లైఫ్ స్టైల్ని, మీ డైట్ని ఎట్లా పడితే అట్లా పెట్టుకొని అదొక్కటి మార్నింగ్ లేయంగానే నా సబ్జా తాగుతా, ఆ జీరా తాగుతా, నా జబ్బు పోతుందా, I mean నా డిజార్డర్ ఆర్ ఇష్యూ పోతుందా అంటే నో, నెవర్.
హ్మ్.
ఇప్పుడు కాదు, ఎప్పటికీ జరగదు. నేను గ్యారంటీకి రాసిస్తా.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు రీసెంట్గా ఒక న్యూస్ చూసినాం మనం, ఏంటంటే చియా సీడ్స్ డైరెక్ట్ కన్సూమ్ చేసేసరికి ఆయన ప్రాణాలే పోయినాయని.
సో అది నేను I don't think chia seeds వల్ల ఆయన ప్రాణం పోయింది అని.
అంటే డైరెక్ట్ డైరెక్ట్ తీసేసుకున్నాడు అన్నట్టు.
ఓ డైరెక్ట్గా తీయడం వల్ల
ఆ! వాటర్లో కాకుండా డైరెక్ట్ తీసుకున్నాడు. సో ఆయన చనిపోయిండు కూడా.
దా దానికి కొన్ని సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
Because మీరు చియా సీడ్స్ మీరు ఎప్పుడన్నా అబ్జర్వ్ చేస్తే it need water, దాన్ని ఫుల్గా అది వర్క్ అవ్వడానికి, అంటే వాటర్ని అబ్జార్బ్ చేసుకొని అది కొంచెం ఇన్ఫ్లేమ్ అవుతుంది.
అవును.
సో మీరు అబ్జర్వ్ చేసి ఉంటే చియా కానీ సబ్జా సీడ్స్ కానీ, సో అట్లా there might be a scientific reason ఉండొచ్చు డెఫినెట్గా గట్లోకి వెళ్ళిన తర్వాత అది వర్క్ అయ్యే విధానం వల్ల.
అవును.
బట్ అదే అని నేను అనుకోను, ఎందుకంటే పొరపాటు అట్లా తీసుకునేటోళ్ళు కొంతమంది దాన్ని ఫ్రై చేసుకొని తినేవాళ్ళు చాలామంది ఉన్నారు.
హుహు.
ఫ్రై చేసుకొని మల్టిపుల్ సీడ్స్ని, అంటే చాలామంది చెప్తుంటారు మేము ఇవి తింటాం ఇవి తింటామని, అట్లా తినేవాళ్ళు కూడా ఉన్నారు. సో అట్లా దానివల్ల ప్రాణాలు పోయిందని నేను అనుకోను. There might be another combination, వాళ్ళు ఏదో అంతకుముందు తిని ఉండడం దాంతో పాటుగా ఏదైనా తాగి ఉండడం దాంతోపాటు, సో వాళ్ళకి ఏదైనా అండర్లయింగ్ ఇంకొక కండిషన్ ఏదైనా ఉండొచ్చు.
ఓకే. హ్మ్. ఓకే.
డెఫినెట్గా మనం we cannot say that ఈ చియా సీడ్స్ అలా తినడం వల్లే చనిపోయాడని మనం రూల్ అవుట్ చేయలేం.
అంటే సోక్ చేసుకోకుండా డైరెక్ట్ తీసుకోవడం వల్ల అలా జరిగిందని చెప్పి న్యూస్ కూడా వచ్చింది.
నో, అదైతే ఖచ్చితంగా రీజన్ కాదండి.
అంటే సోక్ చేయకుండా కూడా తీసుకోవచ్చా చియా సీడ్స్‌ని?
తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. దాన్ని ఫ్రై చేస్తారు, రోస్ట్ చేసి రోస్ట్ చేసి సి
అంటే రోస్ట్ అలా చేసి.
ఓకే.
జనరల్లీ నేను ఇక్కడ ఒక టిప్ కూడా చెప్పాలనుకున్నా ఏంటంటే, చాలామందికి నట్స్ అండ్ సీడ్స్ ఏవైతే మనం రెగ్యులర్గా మనకు అవైలబుల్ ఉంటాయో, వెదర్ it is almond, pista, walnuts, peanuts, ఇట్లా నట్స్ అండ్ సీడ్స్ హెల్తీగా ఏవైతే దొరుకుతాయో ఇవి ఎప్పుడైనా రెండు సందర్భాల్లోనే తినాలి. ఒకటి మీరు ఫ్రై చేసుకొని తినాలి వాటిని, లేదా సోక్ చేసి తినాలి. సో లేదనుకోండి దానిపైన ఉండే ఫైటేట్స్, టానిన్స్ అవన్నీ కూడా అబ్జార్ప్షన్స్కి అడ్డుపడతాయి.
Okay.
So there is not much useful అనమాట మీరు అవి అట్లా తినడం వల్ల డైరెక్ట్గా. సో వాటిని ఫ్రై లేదా సోక్డ్.
ఓకే.
సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క డ్యూరేషన్ ఆఫ్ టైం సోక్ చేయగలిగితే అది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
హుహు. సో ఇది తెలియక చాలా మంది ఎప్పుడు పడితే అప్పుడు తీసుకుంటున్నారు కూడా. అంటే కన్సిస్టెన్సీ ఉండాలి అంటారు, అండ్ that to time మనం మెయింటైన్ చేయాలంటుంటారు.
ఎస్,
సో ఎలాంటి టైం ఇది తీసుకోవాలి ఈ సీడ్స్ అనేవి?
ఎగ్జాక్ట్లీ.
అంటే ఆర్ మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఇట్లా ఉంటది కదా.
యా, సో అంటే చాలా మందికి ఇది మార్నింగ్ లేచిన వెంటనే తీసుకోవాలని ఒక అపోహ ఉంటుంది. సి, ఇవంతా కూడా నేను they are not a అంటే అవుట్ ఆఫ్ మన డైట్ అని నేను చెప్పాను. It should be a part of our diet.
Okay.
So ఇప్పుడు మనము ఏ సీడ్స్ అన్నా తీసుకో, నట్స్ అన్నా తీసుకోండి, ప్రతి సందర్భంలో ఏదో ఒకటి మన పెద్దవాళ్ళు ఇంక్లూడ్ చేసేవాళ్ళు. పీనట్స్ చట్నీలో యూజ్ చేస్తారు.
అవును.
అండ్ ఈవెన్ సబ్జా చియా సీడ్స్ కూడా రెగ్యులర్గా వాడేవాళ్ళు.
అవును.
షర్బత్లని సమ్మర్లో ఎస్పెషల్లీ వచ్చినప్పుడు వాడతారు.
అవునవును.
అవన్నీ ఏదో టేస్ట్ కోసం కాదు, అవన్నీ కూడా they have their own benefits మన హెల్త్కి. అట్లా ప్రతి ఒక్క నట్స్ సీడ్స్ ప్రతి సందర్భాల్లో వాడేవాళ్ళు. ఆ పండగలు వస్తే స్వీట్ చేస్తే ఆ వాటర్ మెలన్ సీడ్స్ ఖచ్చితంగా యాడ్ చేయడం కావచ్చు, రకరకాల స్వీట్స్లో యాడ్ చేస్తారు.
అవును.
సో ఇట్లా ప్రతి ఒక్క దానికి ఒక రీజన్స్ ఉంది. ఫుడ్లో పార్ట్ ఉండాలి తప్ప అవి సపరేట్గా నేను ఇప్పుడు ఇప్పుడు this is time for my seeds and nuts, this is time for my breakfast అట్లా ఉండకూడదని నేను చెప్తా.
హ్మ్. okay. హ్మ్.
సో ఎప్పటికైనా అంటే బాడీకి ఈటింగ్ దానిపైన కూడా మన హార్మోన్స్ పనిచేసే తీరు వేరుంటుంది. మనం ఎన్ని నంబర్ ఆఫ్ టైమ్స్ తింటామో ఫుడ్, మన హార్మోన్స్ అన్ని నంబర్ ఆఫ్ టైమ్స్ దాన్ని ప్రాసెస్ చేయడానికి, అబ్జార్ప్షన్ చేయడానికి కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవ్వాలి బాడీలో.
ఓకే. ఓకే.
సో అట్లా నంబర్ ఆఫ్ టైమ్స్ మనం ఆ హార్మోన్ని రిలీజ్ చేపిస్తూ ఉంటే, సో మన బాడీకి అన్ని నంబర్ ఆఫ్ టైమ్స్ తింటూ పోయినామనుకోండి, ఒకసారి సీడ్స్ అని, ఒకసారి నట్స్ అని, ఒకసారి రైస్ అని, ఒకసారి టిఫిన్ అని, నంబర్ ఆఫ్ టైమ్స్ పెరిగే కొద్దీ అప్పుడు ఏమైపోతుందంటే మన బాడీ ఆ హార్మోన్ ఫంక్షన్ మాటి మాటికి చేస్తూనే ఉండాలి.
హ్మ్.
బాడీకి రిపేర్ అండ్ మళ్ళీ దాన్ని మెయింటైన్ చేసే టైం దొరకదు.
ఓకే.
సో కాబట్టి ఎనీ సీడ్స్ ఆర్ నట్స్ నా అడ్వైజ్ అయితే make it part of your diet.
Okay.
ఇప్పుడు వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఉన్నారు. సో ఒక నట్స్ అండ్ సీడ్స్ని మంచి ఒక బంచ్ ఆఫ్ హెల్తీ సీడ్స్ని మీ బ్రేక్ఫాస్ట్లో బాగా పెట్టుకున్నారనుకోండి, అప్పుడు మీరు నెక్స్ట్ తినబోయే మీ ఇడ్లీనో దోశనో ఉప్మానో ఏదైతే ఉందో అది కొంచెం తక్కువ తింటారు. Because already me nuts and seeds ద్వారా you got a healthy proteins, fats వచ్చాయి. సో నెక్స్ట్ తినే ఫుడ్ ఆటోమేటిక్గా మీ సెటైటీ, కడుపులో సెటైటీ సెంటర్ ఉంటుంది, అది సాటిస్ఫై అయిందనుకోండి, మీ కార్బోహైడ్రేట్స్ని ఎక్స్పెక్ట్ చెయ్యదు. ఇంకా నాలుగు ఇడ్లీలు తిను, ఇంకా ఒక స్పూన్ ఉప్మా వేసుకో, ఇంకో దోశ తిందామని మీకు ఫీలింగే రాదు.
<chuckles> ఆ!
So that will help you little in losing weight అనమాట.